అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మీరు చూడబోయేది రామేశ్వరం పంబన్ బ్రిడ్జి మరియు రామేశ్వరం యొక్క టెంపుల్ అండ్ ధనుష్కోడి యొక్క వివరములు. ఇది రామేశ్వరం టెంపుల్ యొక్క లోపల యొక్క వ్యూ అండి. చాలా బాగుంటది. రామేశ్వరం వెళ్తాను అనుకుని వెళ్ళకపోతే చాలా పాపం అండి ఇది. అసలు స్వామివారిని దర్శించుకునే ప్రొసీజర్ ఏంటంటే అండి, ఇక్కడ అగ్ని తీర్థం అని ఉంటది. ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో అది అగ్ని తీర్థం అనమాట. ఇక్కడ చక్కగా సముద్ర స్నానం చేసి తర్వాత ఇరవై రెండు బావుల దగ్గర మనం స్నానం చేసుకుని అండి, అప్పుడు చక్కగా క్లాత్స్ మార్చుకుని పంచి కట్టుకుని షర్ట్ లేకుండా దర్శనానికి వెళ్ళాలండి. గుడికి వంద మీటర్ల దూరంలో ఉంటుందండి సముద్రం. అసలు అలలే కనిపించం అట్లా ఉంటది ఇక్కడ సముద్రం. అదే సోమవారం వింత అనుకుంటండి. అసలు జ్యోతిర్లింగాలకి షర్ట్ ఉండకూడదండి, షర్ట్ లేకుండా దర్శనానికి వెళ్ళాలి. ఇరవై రెండు బావుల దగ్గర స్నానం చేయడానికి మనకి ఇరవై ఐదు రూపాయలు టికెట్ తీసుకుంటారండి. అక్కడ ఒక వాళ్ళ మనిషి ఒక అతను ఉంటాడు. అతను అయితే మనకు బకెట్తో స్నానం చేయించాలంటే రెండు వందల యాభై పర్ హెడ్ చొప్పున తీసుకుంటాడు. లేదా అతను బావి యొక్క నీళ్లు జల్లుతూ ఉంటారు. అది మనకి సఫిషియెంట్ అనుకుంటే ఆ విధంగా అయినా మనం స్నానం చేయించండి. ఇక్కడ పాపాలు పోవడం కోసం అండి బావిలో నీళ్లు మనకి స్నానం చేయించుకుంటూ ఉంటారు. పాపాలేనండి, కర్మలు కాదు. కర్మలు ఎంటాడుతూనే ఉంటాయి మనం చేసిన పని బట్టి. దేవుడు మిమ్మల్ని వదిలేసిన కర్మ వదలదండి. ఇక్కడికి చాలా మంది చిన్నపిల్లలు ఆటిజంతో బాధపడిన పిల్లల్ని కూడా తీసుకొచ్చి ఇక్కడ ఇరవై రెండు బావుల్లో స్నానం చేయించి స్వామివారి దర్శనం చేయించుకుంటున్నారండి. పనిలో పనిగా ఇక్కడ కలాం గారి ఇల్లు కూడా ఉందండి. ఇది మ్యూజియం లాగా తయారు చేశారు కలాం గారి ఇల్లు. వాళ్ళ వాళ్ళ బ్రదర్ చనిపోయిన తర్వాత ఈ హౌస్ ని మ్యూజియం లా తయారు చేశారు. ఇక్కడే ఆయన భారత రత్నాలు గట్టా అన్ని ఇక్కడే ఉన్నాయండి. చాలా బాగున్నాయి. ఇక్కడ నుండి మనం డైరెక్ట్ ఇంకా ధనుష్కోడి మూవ్ అయిపోయామండి. ఇంకా రోడ్డు చూడండి, చాలా బాగుంది అసలు. సీనరీ గట్టా అసలు అంత నేచర్ అన్నమాట. అసలు మన వల్ల నేచర్కి డిస్టర్బ్ అవ్వకుండా ఉంటే అది పదివేలు అనమాట. అలా ఉంటది అసలు ఆ నేచర్. అటు ఇటు సముద్రం, మధ్యలో రోడ్డు, అంత వ్యూ అనమాట. ఇంకా అసలు మైండ్ పోయే వ్యూ అనమాట ఇదంతా. ఇది ఇది ధనుష్కోడి దగ్గర లైట్ హౌస్ అండి. దాటిన తర్వాత ఇంకా ధనుష్కోడి మీకు వచ్చేస్తది.
ఇక్కడ ఇక్కడ చూడండి అండి, ఇక్కడ అలలు చూడండి ఎంతెంత ఎత్తు ఎగసి పడుతున్నాయో. రాళ్ళు గట్ట అన్ని పెట్టారు. బట్ మీకు స్వామివారి ఏదైతే టెంపుల్ దగ్గర ఒక రాయి రాయి కూడా ఉండదండి. అదే అయినా కూడా ఒక అల కూడా ఇలా ఎగిసి పడడం గట్ట జరగదు. ఇదే లాస్ట్ రోడ్ ఆఫ్ ఇండియా అన్నమాట. మనకి లాస్ట్ రోడ్డు ఇంక ఇది ఇండియాకి. ఏదైతే ఇక్కడ స్తూపం చూస్తున్నారో మన మూడు సింహాలది ఇదే లాస్ట్ అండి. ఇదే రామసేతు మొదలైన ప్రాంతం అని నమ్ముతారండి. ఇదే స్ట్రైట్ అన్నమాట. ఇంకా శ్రీలంక మనకి ఇక్కడ నుంచి ఒక ఎయిటీన్ కిలోమీటర్స్ ఎంత దూరం అంతే మ్యాక్సిమం. చూడండి అసలు ఆ వ్యూ కానీ అది కానీ మైండ్ మార్వలెస్ అనమాట. ఇంక ఇదంతా పంచాయతీ అంతా చక్కటి వ్యూ గట్టా ఆస్వాదించండి. ఇంకా అక్కడ నుంచి ప్యాకప్ చెప్పేసాం. చాలా బాగుంది. మేమైతే హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫైడ్ అనమాట ఈ ట్రిప్ రామేశ్వరం మొత్తం. ఇంకా రిటర్న్లో పంబన్ బ్రిడ్జ్ ఇలా దాటేసి ఉండే రామేశ్వరం నుంచి రిటర్న్ అయ్యేటప్పుడు ఇదేనండి మన మోడీ గారు ఏప్రిల్ సిక్స్త్ ఓపెన్ చేసినారండి. ఇదే ఇదే బ్రిడ్జి.